మీరు దీవించి ఆశీర్వదించండి. వారిని, వారి బిడ్డలను, వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను మీరు దీవించి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. లోకంలో అనేకమైన మాటలు విన్నారు నాయన.
ఎవరో తెలుసా యేసయ్యా, చెప్పుతా నేడు వినవయ్యా. యేసున్న తరపున ప్రతినిధినై, దేవుని ప్రేమకు ప్రతిరూపమై, యేసుని ప్రేమకు ప్రతినిధినై, దేవుని ప్రేమకు ప్రతిరూపమై, అతి వినయముగా బ్రతిమాలుతున్నాను నేనే మిమ్మును యేసు ప్రభు. ఎవరో తెలుసా యేసయ్యా, చెప్పుతా నేడు వినవయ్యా. ఎవరో తెలుసా యేసయ్యా, చెప్పుతా ఎడచెవి పెట్టక.
ఎదురేగే రక్షణ నీకుందా? యేసయ్యా రాకడ సమయములో ఎదురేగే రక్షణ నీకుందా? ఎల్లా వేళలలో స్తుతియాగము నీకుందా? ఎల్లా వేళలలో స్తుతియాగం నీకుందా? రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయములో కడబూర శబ్దముతో యేసును చేరుకుందా. రాకడ సమయములో
కడుదూర.
విశ్వాసము నీకుందా? రాకడ సమయములో కడబూర శబ్దముతో.
ఈ ప్రాంతానికి రావటానికి ముఖ్య ఉద్దేశం, దేవుడు ఎవరు, ఆయన ఏం చేశాడు, ఆయన ఎందుకు వచ్చాడు, ఏం చెప్పాడు అన్న విషయాలను మీకు తేట తెల్లంగా చెప్పటానికి వచ్చాం. మేమే ఏదైతే పొందుకున్నామో ఆ పొందుకున్నటువంటి అనేక విషయాలను మీ ముందు ఉంచాలన్నది మా ఉద్దేశం. నా నుంచి మీరేం నేర్చుకున్నారో, నా నుంచి మీరు ఏం పొందుకున్నారో అది ఇతర జనాంగానికి తెలియచేయండి అని చెప్పి ఆ దేవాది దేవుడు మమ్మల్ని ప్రేరేపించటం జరిగింది. ప్రియ ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అమ్మలారా, అక్కలారా, అన్నలారా, కరుణామయుడు తన స్వరూపంలో తన రూపంలో పుట్టినటువంటి పుట్టించినటువంటి తన స్వహస్తాల ద్వారా పుట్టినటువంటి మనుష్యుడు సృష్టించిన ఈ సృష్టిలో ఉన్నవన్నింటినీ అనుభవిస్తూ ఆనందంగా చక్కగా జీవించాలన్నది ఆయన ఆశ. మరి దానితో పాటుగా మనిషి నశించిపోకూడదు.
అలాగే ప్రభునైనా ఈ suvartha మేము వస్తున్నానైనా చెప్పినైనా మాటలన్నీ ప్రభునైనా అందరి హృదయాల్లో ఫలించడానికి సహాయం దయచేయండి ప్రభునైనా. చివరి నుంచి ఫస్ట్ మొదటి నుంచి చివరి వరకు మీరే తోడు నడిపించండి. యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి.
జనులారా, రాజ్యము తెస్తున్నాడు, త్వరపడి వేగము రండి ప్రియులారా, ప్రభుని చేరగర. జనులారా, రాజ్యం తెస్తున్నాడు, త్వరపడి వేగము రండి ప్రియులారా, ప్రభుని
నన్ను నన్ను కదిపే.
వస్తానన్న యేసు రాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా, వస్తానన్న యేసు రాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా, కన్నురెప్ప పాటున కడబూరమోగగా పరమున ఉందురు నమ్మిన వారందరూ. కనురెప్ప పాటున కడబూరమోగగా పరమున ఉందురు నమ్మిన వారందరూ. నమ్మని వారందరూ శ్రమల పాలవుతారు, నమ్మని వారందరూ శ్రమల పాలవుతారు. అందుకే నమ్ముకో యేసయ్యను, చేరుకో పరలోక రాజ్యమును. అందుకే నమ్ముకో యేసయ్యను, చేరుకో పరలోక రాజ్యమును.
హల్లెలూయా, హల్లెలూయా. భూమి పుట్టినప్పటి నుండి కూడా ఈ రోజు వరకు కూడా మనుషులు మనుషులు ఇష్టానుసారంగా పాపము చేస్తూ పాపానికి లోబడి పాపం వల్ల వచ్చే జీతం మరణం వల్ల ప్రతి మనిషి మరణించిపోతూ ఉన్నాడు. దేవుడు ఈ లోకాన్ని సృజించిన తరువాత భూమిని ఆకాశమును సమస్తమైన శూన్యమును సృజించిన తరువాత ఈ దీని మీద సృష్టి మీద అధికారులుగా మనిషిని దేవుడు సృజించాడు. మనిషికి అమరుడుగానే దేవుడు సృజించాడు కానీ మరణంతో దేవుని సృజించలేదు. అయినప్పటికీ కూడా మనిషి తన ఇష్టానుసారంగా ప్రవర్తించడం వల్ల, దేవుని ఆజ్ఞను తిరస్కరించడం వల్ల ఆ మనిషి పాపాన్ని కొని తెచ్చుకున్నాడు.
కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ప్రభా, అయా ఈనాటి దినయందు ప్రభా ఈ గ్రామం మమ్మల్ని పంపించి ఉన్నావు. అనేకుల వరకు నీ జీవమైన వాక్యం, నీ సత్యమైన మాటలనైనా ప్రకటించడానికి గొప్ప ధన్యత మాకు అందరికీ ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో ప్రభా నాయన, ప్రతి ఒక్క మాట చాలా ధన్యమైందని చెప్పావు అయా. ప్రతి ఒక్క
రాయలపై యేసు రాజ్యమేలేను, ఈ లోక రాజ్యాలన్నీ ఆయన వేయును. నీతి శాంతి వర్ధిల్లును, న్యాయ
దేవా, తన పని తను చేసుకునే కృప దయచేయండి, లేవగలిగే కృప దయచేయండి ఆయన. మంచం చుట్టూ దూతల కావలు వంచమని యేసునామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మేలును. ఈ లోక రాజ్యాలన్నీ ఆయన వేగును. నీతి శాంతి వర్ధిల్లును, న్యాయమే కనబడును. నీతి శాంతి వర్ధిల్లును, న్యాయమే రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు. లోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన యేసు వచ్చుచున్నాడు. పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం, విడువబడుట బహుఘోరం, బహుఘోరం. యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూ
నా దేవా, నీకే స్తుతులు నాయన తండ్రి నాయన. నువ్వు ఇచ్చిన బహరాన్ని బట్టి, నువ్వు ఇచ్చిన తండ్రి కృపను బట్టి, సంతోషం సమాధానం బట్టి ప్రభువా, ఈ గ్రామానికి మమ్మల్ని అందరిని తోడుకొచ్చిన విధానమును బట్టి నీకు కోటాది కోటి స్తుతులు చెల్లించుకుంటాను ప్రభు.
చిత్రం ఎంతో చిత్రము, అది ఎంతో విచిత్రం.
దొడ్డు దొడ్డు బైబిల్లో దోసల్లో పట్టుకొని, దొడ్డు దొడ్డు బైబిల్లో దోసల్లో పట్టుకొని, దొరలాగా బయలుదేరినాడే యేసయ్య. దోషములను మాపినాడే యేసయ్య. దొడ్డు దొడ్డు బైబిల్లో దోసల్లో పట్టుకొని,
దొడ్డు బైబిల్ దోషుల్లో పట్టుకొని,
దొడ్డు బైబిల్లో దోసల్లో పట్టుకొని.
దొడ్డు బైబిల్ దోషుల్లో.
వెళ్ళిపోతా.
రారండోయ్ ప్రభు యేసు చెంతకు రారండోయ్, నమ్మో నమ్మో నమ్మండు ప్రభు యేసు క్రీస్తుని నమ్మండోయ్, నమ్మో నమ్మో నమ్మండు ప్రభు యేసు క్రీస్తుని నమ్మండోయ్. ఏసే మనసుకు శాంతండోయ్, ఏసే మనిషికి ముక్తండోయ్, ఏసే మనసుకు శాంతండోయ్, ఏసే మనిషికి ముక్తండోయ్. ఏసులో ఆనందముండోయ్, ఏసుతో పరలోకముండోయ్, ఏసులో ఆనందమోయ్, ఏసుతో పరలోకముండోయ్. రెండో రెండో రారండోయ్, నమ్మో నమ్మో నమ్మండు ప్రభు యేసు క్రీస్తుని నమ్మండోయ్, నమ్మో నమ్మో నమ్మండు ప్రభు యేసు క్రీస్తుని నమ్మండోయ్. ఉన్నావా ఒంటరివై నీ ఉన్నావా, అన్నీ తానై ఉంటాడు, అనుదినము నడిపిస్తాడు. అండోయ్ రెండోయ్ రారండోయ్. దినమైతే ఎటువైపు నీ ప్రయాణం, అదే పాత బ్రతుకైతే రక్షణ పొందిన వ్యర్థం. ఇదే.
కరగబడిన మనలందరినీ కూడా ఈ ప్రదేశానికి దేవుడు తీసుకొచ్చాడు. మరి కొద్ది మాటలు మనము ప్రకటించాలని దేవుడు మనకిచ్చిన బాధ్యతని మనము నెరవేర్దాం. మరి suvartha ప్రకటించడానికి దేవుడు మమ్మల్ని అందరినీ మీ గ్రామానికి పంపించాడు. suvartha అంటే ఏటో చాలా మందికి తెలియదు. suvartha అంటే ఒక మంచి వార్త. ఉదయం లేచి ఎన్నో వార్తలు వింటాం. కొన్ని వార్తలు భయపెడతాయి, కొన్ని వార్తలు మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. వార్త ఈరోజు లోకానికి యేసు ప్రభు ఎందుకు వచ్చాడు అనేది అందరూ తెలుసుకోవాలి. తెలుసుకున్న దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే హృదయానికి సంబంధించింది భక్తి. అందరము తెలుసుకోవాలి అసలు ఎందుకు వచ్చాడు ఆయన, ఏం చెప్పాలనుకుంటున్నాడో.
ప్రభా, నీ యొక్క మాటలు మరి చెప్పడానికి ప్రభా, దేవా, ఈ సువర్తమానంలో ప్రభా గ్రామానికి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చిన విధానం బట్టి ప్రభా స్తుతి స్తోత్రాలు. చెప్పినటువంటి మాటలు ఎంతమంది అయితే గ్రామస్తులైన వారు విన్నారు.
జరిగించి నీ ఘననామానికి మాత్రమే సమస్తమైన తెచ్చుకో ప్రభా. వచ్చే ప్రతి ఒక్క బిడ్డనైనా అయ్యా, నీ నుంచి ఏది ఆశించుకోకుండా నాయన ఈ suvartha ప్రకటించిన ప్రతి ఒక్కరిని కూడా నాయన నీ వారి పట్ల, వారి కుటుంబాల పట్ల నాయన నీ ఆత్మకార్యాలు జరిగించిన ప్రభా. నీ సన్నిధిలో అడుగు.